ఎన్టీఆర్ పై బయోపిక్ చేస్తానని బాలయ్య ప్రకటించడం సంచలనం రేపింది. నాన్నగారి సినిమా, రాజకీయ రంగం అనుభవాలతో సినిమా చేస్తానని బాలయ్య ప్రకటించగానే కొంతమంది jr ntr ఫ్యాన్స్ మాత్రం సీనియర్ ఎన్టీఆర్ పాత్రకి jr ntr చేస్తే మరో లెవెల్లో ఉంటుందని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అంతేకాదు, జూనియర్ అయితేనే బాగుంటుందని ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే jr ntr మాత్రం ఆ సాహసం చేయడం లేదు. ఎందుకంటే ఏరికోరి మరీ బాలయ్య బాబాయ్ ప్రకటించిన తర్వాత దాని గురించి ఏం మాట్లాడినా మరోలా సంకేతం వెళ్తుందని భావిస్తున్నాడట. ఎక్కడ ప్రారంభించాలో ఎక్కడ ముగించాలో నాకు బాగా తెలుసు అంటూ బాలయ్య చేసిన వ్యాఖ్యలు కూడా దుమారం రేపుతున్నాయి. ఎందుకంటే ఎన్టీఆర్ బయోపిక్ అంటే అక్కినేనితో ఉన్న స్నేహమే కాదు, విరోధం కూడా ఉండాలి. అలాగే లక్ష్మీ పార్వతిని రెండో వివాహం చేసుకున్న సంఘటనలు, వైస్రాయ్ హోటల్ పరాభవం, అధికార మార్పిడి, ఇలా కొన్ని వివాదాస్పద అంశాలు ఉన్నాయి. మరి వాటిని టచ్ చేస్తారా లేదా చూడాలి.
డైలీ Tollywood updates కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.